ఒకటవ ప్రశ్న, గిబియోను తండ్రి ఎవరు? ఆప్షన్ ఏ యెహీయేలు, ఆప్షన్ బి కోరహు, ఆప్షన్ సి యెహూ, ఆప్షన్ డి దావీదు. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ ఏ యెహీయేలు. రెండవ ప్రశ్న, సౌలును అతని కుమారులను ఎవరు హతము చేసిరి? ఆప్షన్ ఏ అమోరీయులు, ఆప్షన్ బి అషూరీయులు, ఆప్షన్ సి ఫిలిష్తీయులు, ఆప్షన్ డి పైవేవీ కావు. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ సి ఫిలిష్తీయులు. మూడవ ప్రశ్న, ఫిలిష్తీయులు సౌలునకు చేసినదంతయు ఎవరు వినిరి? ఆప్షన్ ఏ యాబేష్గిలాదు వారు, ఆప్షన్ బి హెబ్రోను వారు, ఆప్షన్ సి యూదా వారు, ఆప్షన్ డి ఐగుప్తు వారు. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ ఏ యాబేష్గిలాదు వారు. నాలుగవ ప్రశ్న, సౌలును అతని కుమారుల ఎముకలను యాబేషులో ఎక్కడ పాతిపెట్టిరి? ఆప్షన్ ఏ మస్తకీ వృక్షము క్రింద, ఆప్షన్ బి అంజూర వృక్షము కింద, ఆప్షన్ సి సింధూర వృక్షము కింద, ఆప్షన్ డి పైవేవీ కావు. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ సి సింధూర వృక్షము కింద. ఐదవ ప్రశ్న, దావీదు పట్టణమునకు ఏమని పేరు? ఆప్షన్ ఏ సీయోను కోట, ఆప్షన్ బి యెరూషలేము పట్టణము, ఆప్షన్ సి షోమ్రోను కొండ, ఆప్షన్ డి తిర్సా నగరము. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ ఏ సీయోను కోట. ఆరవ ప్రశ్న, యెరోహాము ఏ ఊరివాడు? ఆప్షన్ ఏ హెబ్రోను, ఆప్షన్ బి సీయోను, ఆప్షన్ సి గెదోరు, ఆప్షన్ డి దమస్కు. Your time starts now.
సరైన సమాధానం ఆప్షన్ సి గెదోరు. ఏడవ ప్రశ్న, పెరెజ్ ఉజ్జా అనగా అర్థము ఏమిటి? ఆప్షన్ ఏ అతిశయము, ఆప్షన్ బి అభివృద్ధి, ఆప్షన్ సి ప్రవాహము, ఆప్షన్ డి వినాశము. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ డి వినాశము. ఎనిమిదవ ప్రశ్న, హెబ్రోను సంతతి వారికి అధిపతి ఎవరు? ఆప్షన్ ఏ దావీదు, ఆప్షన్ బి ఎలీయేలు, ఆప్షన్ సి సౌలు, ఆప్షన్ డి యెరోహాము. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ బి ఎలీయేలు. తొమ్మిదవ ప్రశ్న, మెరారీయులలో అధిపతి ఎవరు? ఆప్షన్ ఏ ఆషాయా, ఆప్షన్ బి అబ్యాతారు, ఆప్షన్ సి యెహూ, ఆప్షన్ డి యోనాతాను. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ ఏ ఆషాయా. పదవ ప్రశ్న, ఆసాపు తండ్రి పేరు ఏమిటి? ఆప్షన్ ఏ యోవేలు, ఆప్షన్ బి బెరక్యా, ఆప్షన్ సి ఏతాను, ఆప్షన్ డి జకరియా. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ బి బెరక్యా.